ఇప్పుడు చెప్పబోయే పేరు మహాభారతాన్ని జయించిన శ్రీకృష్ణ అర్జునులది కాదు భారతదేశానికి స్వాతంత్రం అందించిన నాయకులది కాదు ఓ సామాన్యుడిలా ఉన్న ప్రజా నాయకుడిది నాయకుడు నాయకుడంటే పదవులే ఎక్కర్లేదు ఎదుటివాడి గుండెల్లో భయాన్ని చంపి ధైర్యాన్ని నింపి నేనున్నాననే భరోసా ఇస్తే చాలు ప్రజల గుండెల్లో గుద్దుతారు ఓట్లు ఆ నాయకుడి పేరే కోనిదేల పవన్ కళ్యాణ్ జనసేన అధినాయకుడు రాజకోటలు దిగి మన కోసం నేలకొచ్చారు గెలిపించుకునే బాధ్యత మనది గెలిపిద్దాం